అందరికీ నమస్కారం. నా పేరు Padmaja. Welcome to my Indian platter. Deepavali రోజున సాయంత్రం లక్ష్మీ పూజ చేసుకున్నప్పుడు మనందరం అమ్మవారికి ఏదైనా ఒక మంచి స్వీట్ చేసి నైవేద్యం పెడతాం కదండి. ఈసారి దీపావళికి Badam Halwa ఎలా చేయాలో చూద్దాం. ఈ బాదాం హల్వాకి చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ పడతాయండి. ఇది చేసుకున్నాక దాని టేస్ట్ ఒక్కసారి మీరు చూసారంటే మౌత్ మెల్టింగ్ ఉంటుంది. తిన్న వాళ్ళందరూ బాగా రెలిష్ చేస్తారు. ఈ హల్వా వేడిగా కూడా చాలా బాగుంటుంది, ఫ్రిడ్జ్లో పెట్టుకుని తిన్నా కూడా చాలా బాగుంటుంది. నేను బాదాం హల్వాకి ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ ఆఫ్ బాదాం తీసుకున్నానండి. దాన్ని నేను వేడివేడి నీళ్లు పోసి ఫోర్ టు ఫైవ్ అవర్స్ మనం నానబెట్టుకోవాలి. నేనైతే ఫైవ్ అవర్స్ నానబెట్టుకున్నాను. ఫైవ్ అవర్స్ అయ్యేసరికి చక్కగా బాదం పప్పు అంతా కూడా నానిపోయి దాని తొక్క కూడా ఇలా అంటే ఈజీగా వచ్చేస్తుంది. చూసారు కదా, ఇలాగా ఇలా ఒక్కొక్కటి ఒలుచుకోవడం కష్టం అవుతుంది కదా. మనము ఒక బౌల్లో నీళ్లు పోసుకుని బాదం పప్పుని గట్టిగా పిసికినా సరే, లేదా బాగా నీళ్ళన్నీ ఓడ్చేసి ఇలా థిక్ కాటన్ క్లాత్లో వేసుకుని దాన్ని బాగా రబ్ చేసేసామనుకోండి బాదం పప్పుని, అప్పుడు కూడా తొక్కలన్నీ ఈజీగా ఊడొచ్చేస్తాయి. అలా పూర్తిగా తొక్కలన్నీ తీసేసుకుని బాదం పప్పును ఒక్కసారి కడిగేసుకుని ఈ బాదం పప్పుని మిక్సీ జార్లో వేసుకుని దానికి సరిపోను పాలు పోసుకుని గ్రైండ్ చేసుకోవాలి. ఆ గ్రైండ్ చేసుకున్న మిశ్రమం పూర్తిగా పల్చగా చేసుకోకూడదండి, దాన్ని చిక్కగా బరకగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. నాకు ఇలా గ్రైండ్ చేసుకోవడానికి one and half to two cups of milk పట్టిందండి. ఇలా గ్రైండ్ చేసుకున్న బాదాం మిశ్రమాన్ని అంతా కూడా ఒక థిక్ బాటమ్ ఉన్న నాన్ స్టిక్ కడాయిలో వేసేసుకోవాలి. ఇలా పూర్తిగా మొత్తం వేసేసుకుని ఇప్పుడు ఇది బాగా గట్టిగా ఉంది కదా, దీంట్లో కొన్ని పాలు పోసుకోవాలి. నాకు మొత్తం మీద హాఫ్ లీటర్ మిల్క్ పట్టింది. ఇంకో కప్పు పాలు పోసేసుకుని దీన్ని బాగా కలిపేసుకుని ఇప్పుడు దీన్ని తీసుకెళ్ళి మనం స్టవ్ మీద పెట్టుకుందాం. మనం స్టవ్ మీద పెట్టుకున్నాక సిమ్ అండ్ మీడియంలోనే పెట్టుకుంటూ దీన్ని కంటిన్యూస్గా స్టర్ చేస్తూ కుక్ చేసుకోవాలి. ఇది ఫైవ్ మినిట్స్ అయ్యేసరికి కొంచెం వామ్గా అవుతుంది కదా, అప్పుడు దీంట్లో మనం షుగర్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం తీసుకున్నది ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ ఆఫ్ బాదాం కదా, దానికి four hundred grams of sugar. ఇది రేషియో అన్నమాట, perfect ratio one is to one. Sugar కూడా వేసేసుకుని ఒక మాట కలిపేసుకుని నేను దీంట్లో ఇప్పుడు వన్ అవర్ బ్యాకే కుంకుమ పువ్వుని వేడివేడి పాలల్లో వేసి నేను పెట్టుకున్నానండి. ఆ కుంకుమ పువ్వు పాలు కూడా దీంట్లో వేసేసుకుని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటూ ఉండాలి కంటిన్యూస్గా. ఇప్పుడు మటుకు ఇంకా సిమ్లోనే పెట్టుకోవాలి. మనము ఎంత సిమ్లో పెట్టి కలుపుకున్నా కూడా అడుగంటుతూ ఉంటుందండి. జాగ్రత్తగా కలిపినా అడుగంటుతుంది. దానికి సొల్యూషన్ ఏంటంటే మనము two tablespoons of ghee add చేయాలన్నమాట. ఈ ఘీ ఎప్పుడైతే యాడ్ చేస్తామో అడుగంటడం మానేసి లోపల లోపల కుక్ అవ్వడం స్టార్ట్ అవుతుంది మన Badam Halwa. ఇలా హల్వాని కంటిన్యూస్గా స్టర్ చేస్తూనే ఉండాలండి. ఏమైనా అడుగంటుతోంది హల్వా అనేసరికి ఒక స్పూన్ నెయ్యి యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకుంటూ కలుపుకుంటూ ఉంటే హాఫ్ అన్ అవర్ పట్టిందండి నాకు ఈ హల్వా అంతా అవ్వడానికి. నేను ఇలా దగ్గర పడుతున్నప్పుడు అది ఇంకొంచెం అడుగు పడుతుంది అన్నప్పుడు ఇంకొక స్పూన్ నెయ్యి వేస్తూ ఉన్నాను. నాకు మొత్తం మీద సిక్స్ స్పూన్స్ నెయ్యి పట్టింది హల్వా మొత్తం అవడానికి.
Halwa అయిపోయిందని ఎలా తెలుస్తుందంటే మంచి గోల్డెన్ కలర్ వస్తుందండి. తర్వాత అది మనం కలుపుతూ ఉంటే కడాయిని లీవ్ చేసేసి అది స్పూన్తో పాటు తిరుగుతూ ఉంటుందన్నమాట. అలా తిరుగుతూ దగ్గరికి వచ్చేస్తుంది హల్వా అంతా. అప్పటి వరకు మనం కుక్ చేసుకోవాలి. ఇదిగో చూసారు కదా, మొత్తం దగ్గరికి వచ్చేసింది. మనం కలుపుతూ ఉంటే మొత్తం తిరుగుతూ ఉంటుందన్నమాట. ఇంతేనండి, మన హల్వా అయిపోయినట్టే. ఇది వేడిగా ఉంది కదా, ఇలా కొంచెం పల్చగా ఉంటుంది. కానీ కొంచెం ఆరిందనుకోండి పర్ఫెక్ట్ టెక్స్చర్ వచ్చేస్తుంది దానికి. చాలా ఈజీ. ఏంటంటే కలుపుతూనే ఉండాలండి, దగ్గరుండి కలుపుతూ ఉండాలి. సిమ్లో కుక్ చేసుకుంటూ ఉండాలి. అడుగు పట్టినప్పుడల్లా కొంచెం నెయ్యి వేసుకుంటూ ఉండాలి. ఈ హల్వాకి మన ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్ తోటే చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఈ హల్వా చాలా టేస్టీగా ఉంటుందండి. అసలు మౌత్ మెల్టింగ్ ఉంటుంది. మీ అందరికీ బాగా నచ్చుతుంది కూడా. సో మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్టయితే please like, share and subscribe to my channel for more such videos, and thank you for watching My Indian Platter.